శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 33వ సర్గమునందు పులస్త్య మహర్షి ఆదేశముతో కార్తవీర్యుడు రావణుని బంధ విముక్తిని గావించుట, రావణ కార్తవీర్యుల మధ్య మైత్రి ఏర్పడుట గురించి వివరింపబడినది. agastya ఇంకనూ ఇట్లు చెప్పుచున్నాడు. raama, రావణుని బంధించుట వాయువును నిర్బంధించుట వలె ఆశ్చర్యకరమైన విషయము. క్రమముగా దేవతల వలన పులస్త్యునకు ఆ వార్త తెలిసినది. ఆ మహాముని మిక్కిలి ధైర్యశాలియే అయినను పౌత్రునకు వచ్చిపడిన ఈ దుస్థితిని అతని హృదయమును చలింపచేసినది. వెంటనే కార్తవీర్యార్జుని కలుసుకొనుటకై అతడు మాహిష్మతీపురమునకు బయలుదేరెను. పిదప ఆ ముని వాయువేగ మనోవేగములతో ఆకాశ మార్గమున ప్రయాణించి మాహిష్మతీపురమునకు చేరెను. నిరంతరము సంతుష్టులై పుష్టిగా ఉండెడి జనులు గల ఆ మాహిష్మతీపురము దివ్యభూమి అయిన అమరావతి వలె వైభవోపేతమై ఒప్పుచుండెను. అట్టి మహానగరమునందు పులస్త్యుడు ఇంద్రనగరమైన అమరావతి యందు బ్రహ్మదేవుని వలె ప్రవేశించెను. మహా తేజోమూర్తి అయిన ఆ మహర్షి యొక్క దివ్య తేజస్సును ఆ పురప్రజలు చూడజాలకపోయిరి. వారికి అతడు అద్భుతమైన తేజస్సుతో కాలినడకన వచ్చుచున్న సూర్యుని రీతుగా కనపడుచుండెను. కానీ ఆ పౌరులు ఎట్టకేలకు ఆ మహాత్ముని పులస్త్య మహర్షిగా గుర్తింపగలిగిరి. వెంటనే వారు తమ ప్రభువైన కార్తవీర్యార్జుని కడకేగి ఆయనకు ఆ ముని రాకను తెలిపిరి. సేవకుల వలన పులస్త్య మహర్షి ఆగమమును ఎరింగిన వెంటనే కార్తవీర్యార్జునుడు శిరస్సున అంజలు ఘటించి ఆ తపస్వికి ఎదురుగా వెళ్ళెను. ఆ ప్రభువు యొక్క పురోహితుడు అగ్జజలమును మధుపర్కమును తీసుకొని ఇంద్రుని ముందు బృహస్పతి వలె ఆ కార్తవీర్యార్జునకు ముందు భాగమున నడుచుచుండెను. అంతటా ఉదయించుచున్న సూర్యుని వలె వెలుగొందుచున్న ఆ మహర్షి తమ వైపు వచ్చుచుండగా చూచి కార్తవీర్యార్జునుడు మిక్కిలి ఆశ్చర్యపడెను. వెంటనే అతడు ఆ మహామునికి ఇంద్రుడు బ్రహ్మదేవునికి వలె వందనమాచరించెను. పిదప మహారాజు పులస్త్య మహర్షికి అర్ఘ్యపాద్యములను మధుపర్కమును గోవును సమర్పించెను. అంతటా ఆ ప్రభువు సంతోషాతిరేకములో గద్గద స్వరమున ఆ మహాత్మునితో ఇట్లు వచించెను.
బ్రాహ్మణోత్తమ, చూడశక్యము కాని నీ దివ్య తేజస్సుతో ప్రభావితమైన ఈ మహిష్మతీపురము నేడు అమరావతి వలె విరాజిల్లుచున్నది. దుర్లభమైన నీ దర్శనము నా అదృష్టము వలన అబ్బినది. దివ్య మహర్షి, దేవతాగణములచే పూజింపబడుచుండెడి నీ పవిత్ర పాదముల కడ నేను ప్రణమిల్లుచున్నాను. అందువలన మేము కుశలముగా ఉంటిమి. నేడు నా వ్రతము ఫలించినది, జన్మ చరితార్థమైనది, తపస్సు సఫలమైనది. బ్రహ్మర్షి, ఈ రాజ్యము నీది, నా భార్యాపుత్రులు మేమందరము నీ వారము. నేను ఇప్పుడు ఏమి చేయుదును? ఏమి చేయవలసి ఉన్నది? పూజ్యుడవైన నీవు మమ్ము ఆజ్ఞాపింపుము. అంతటా పులస్త్య మహర్షి ముందుగా ఆ కార్తవీర్యార్జుని యొక్క ధర్మాచరణములను, అగ్నికార్యములను, భార్యాపుత్రుల విషయమును గూర్చి ఆయనతో కుశల ప్రశ్నలు గావించెను. పిమ్మట ఆ మహాత్ముడు కార్తవీర్యార్జునితో ఇట్లు పలికెను. నరేంద్ర, నీ నేత్రములు తామర రేకుల వలె మనోహరములు, నీ ముఖము చంద్రబింబము వలె మనోజ్ఞమైనది. దశగ్రీవుని జయించిన నీ బలపరాక్రమములు అపూర్వములు. నా మనుముడైన రావణుడికి భయపడి సముద్రము, వాయువు కూడా కడలికలు మాని అతన్ని సేవించుచున్నవి. అంతటి బలశాలియు సంగ్రామరంగమున అజేయుడు అయిన అతడు నీచే యుద్ధమున పరాజితుడై బంధింపబడి ఉన్నాడు. ఆ దెబ్బతో నా మనుమని కీర్తి అడుగంటినది. నీ పేరు ప్రతిష్టలు విశ్వవిఖ్యాతములైనవి. ఇంతగా పలుకుచున్న నా మాటలపై గౌరవం ఉంచి బాలకుడైన ఆ రావణుని వదిలిపెట్టుము. అంతటా ఆ మహారాజు పులస్త్యుని ఆజ్ఞను శిరసావహించి మారు పలుకక ప్రసన్నముఖుడైన ఆ రాక్షసరాజుని బంధ విముక్తిని గావించెను. ఈ విధముగా ఆ కార్తవీర్యార్జునుడు దేవతలకు శత్రువైన ఆ దశాన్ని బంధ విముక్తిని చేసిన పిమ్మట దివ్యములైన పూలహారములతో వస్త్రాభరణములతోనూ అతన్ని సత్కరించెను. పిదప వారు ఇరువురును ఇక నుండి మనము గాఢమిత్రులము, మన మైత్రి ఇతరులకు ఎవ్వరికిని బాధను కలిగింపకుండుగాక అని అగ్నిసాక్షిగా ప్రమాణములను గావించిరి. తదుపరి కార్తవీర్యార్జునుడు బ్రహ్మదేవుని మానసపుత్రుడైన పులస్త్య మహామునికి ప్రణమిల్లి తన అంతఃపురముకు చేరెను.
ప్రతాపశాలి అయిన ఆ రాక్షసరాజు బంధవిముక్తుడైన పిమ్మట కార్తవీర్యుని నుండి అతిథి సత్కారములను అందుకొనెను. కార్తవీర్యునిచే బంధితులైనందులకు అతడు సిగ్గుపడెను. పిదప పులస్త్యుడు రావణుని అక్కున చేర్చుకుని అతన్ని వెళ్ళుటకు అనుమతించెను. బ్రహ్మదేవుని సుతుడైన పులస్త్య మహామునియు ఆ విధముగా రావణుడు బంధ విముక్తుడైన పిమ్మట బ్రహ్మలోకమునకు వెళ్ళెను. ఇట్లు మహాబలశాలి అయిన రావణుడు కార్తవీర్యార్జుని చేతిలో పరాజితుడై అవమానముల పాలయ్యెను. పిదప అతడు పులస్త్యుని ఆదేశ ప్రభావమున బంధ విముక్తుడయ్యెను. రఘురామ, ఇట్లు లోకమున ఒకరిని మించిన బలశాలులు మరొకరు ఉండుదురు. కావున తన శ్రేయస్సును కోరుకునివాడు ఎంతటి వాడైనను ఇతరులను అవమానింపరాదు. ఈ విధముగా రాక్షసరాజైన రావణుడు సహస్రబాహువైన ఆ కార్తవీర్యార్జునితో మైత్రిని పొందెను. కానీ బలగర్వితుడైన అతడు మరలా సమస్త భూమండలమును సంచరించుచు రాజులతో యుద్ధములను చేయుచునే వచ్చెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 33వ సర్గము సమాప్తం.